Pandu happy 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 new year రా నీకైతే first. Pandu happy new year. Sunny గారు హ్యాపీ న్యూ ఇయర్ అండి. సేమ్ టు అక్క. ఏం చేస్తున్నావురా పండు? హ్యాపీ న్యూ ఇయర్ బాయా. ఎందుకు షీ నీకైతే అసలు ఏం చేస్తావా? ఖాళీగానే ఉంటావుగా. స్పెషల్ ఏంటి ఈరోజు? ఇగో కోస్తున్నా. మీదేంట్రా special? Bye two thousand twenty ఫోరా? ఏమో లైవ్కి బాయ్ చెప్తున్నారేమో అని. ప్రస్తుతానికి బీర్ తాగుతున్నారా? అయిపోలేదురా ఇంకా నీ బీర్ తాగుడు సచ్చినోడా, రాత్రి నుండి తాగుతూనే ఉన్నావుగా. Welcome two thousand twenty five. ఏమో మాకు welcome చెప్తుర్రేమో మీ ఊరికి అనుకుంటిగా. Ramesh happy new year Ramesh. Hi కా. హాయ్ రమేష్, ఏం చేస్తున్నావు? హాలిడేనా ఇవాళ? ఇప్పుడు ఫినిష్కి వచ్చిందా తాగడం? తాగు తాగు. ఎందుకు ఫినిష్ చేస్తున్నావు? ఇంకోటి తెచ్చుకోగలరా? లేట్ బాటిల్ నైట్ నుంచి ఇంతవరకు తాగుతూనే ఉన్నాను అక్క. సిగ్గులేదురా నీకు అసలు? ఇంకా చెప్తున్నావు మళ్ళా, బుద్ధి లేనేదవా. లేట్ బాటిల్ ఇంకొకటి తెచ్చుకోండి అబ్బా. సన్నీ తిన్నారా ఇంతకు అందరూ? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ఓన్లీ టూ లైక్స్ వచ్చినాయి. చిచ్చి, న్యూ ఇయర్ రోజు అబ్బా లైక్లు కూడా అడుక్కోవాలి అలా. శివ హాయ్ కా. Hi Shiva, happy new year. ఏం చేస్తున్నావు శివ, తిన్నావా? తిన్నావా సన్నీ గారు? మెంటల్ తాగుతూనే ఉండాలి ఈరోజు మొత్తం. తాగు తాగి తందనాలు ఆడు మొత్తం తాగి ఊగు, సరేనా? నీ పోరనుకుని ఆడెత్తే ఏరి గ్యాంగ్ ఏరి. ఇస్తా ఇస్తా.
హార్డ్ వర్కింగ్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఎక్కడి నుంచి మీరు? Royal Reddy hi, happy new year. Song ఏం song? Wish you the happy new year అక్క. Same to you Shiva. Shiva ఏం చేస్తున్నావు? Swapna Swapna happy new year, happy new year. Sri Prakash గారు హ్యాపీ న్యూ ఇయర్ అండి, thank you so much. మీకు కూడా అండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ట్వంటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు, హైడ్లో ఉండకండి. హార్డ్ వర్కర్ గారు హాయ్, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి ఒకసారి చెప్పండి నాకు. హ్యాపీనా? త్రీ వచ్చాయి. ఏం త్రీ వచ్చినాయి? ఏం త్రీ వచ్చినాయి సన్నీ? హలో చెప్పండి. స్పెషల్ రాయల్ రెడ్డి గారు స్పెషల్ ఏం లేదండి, ఇగో దొండకాయలు కట్ చేస్తున్నా. Happy new year. Hard worker గారు హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఎక్కడి నుంచి ఒకసారి చెప్పరా మీరైతే? ప్లీజ్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే అందరూ ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తాగుతున్నా, తాగుదాం. నువ్వు తాగలే నాయనా, నాకొద్దు, నాకు అంత మంచి అలవాటు లేదు. మో మోచి గారు హాయ్ అండి, నా పేరు స్వప్న. మా పోరి నన్ను తిట్టింది అక్క, అందుకే.